కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వరుని ఆలయాన్ని అద్భుత శిల్పకళతో, అధునాతన హంగులతో మది పులకించేలా తీర్చిదిద్దిన ఆలయం భువనగిరి సమీపంలోని స్వర్ణగిరి ఆలయం. యాదాద్రి తిరుమల దేవస్థానంగా రూపుదిద్దుకున్న ఈ ఆలయం యాదాద్రి శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి ఆలయం తర్వాత అంతటి ప్రసిద్ధమైన క్షేత్రంలా భక్తుల ఆదరణ చూరగొంటుంది. అనతి కాలంలోనే అశేషమైన భక్త సందోహంతో తులతూగుతున్న ఆ ఆలయం గురించి, ఆలయ విశిష్టత గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం మన దేశంలోనే ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రంగా విరాజిల్లుతుందని ప్రాణ ప్రతిష్ఠ త్రిదండి చినజీయర్ స్వామి చెప్పినట్లు అశేష భక్త జనసందోహంతో మరో తిరుమలగా ఖ్యాతికెక్కుతుంది. వ్యాపారవేత్తలు అయిన మానేపల్లి కుటుంబ మహోన్నత ఆలోచనకి కార్యరూపమే ఈ క్షేత్రం. ప్రముఖ వ్యాపారవేత్త మానేపల్లి రామారావు, శ్రీమతి విజయలక్ష్మి దంపతుల సంకల్పంతో వారి కుమారులు మానేపల్లి మురళీకృష్ణ, మానేపల్లి గోపీకృష్ణుల నేతృత్వంలో అత్యంత వైభవంగా ఈ ఆలయం నిర్మించబడింది. సుమారు ఇరవై రెండు ఎకరాల ప్రాంగణంలో కొండ మీద శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మించబడింది. పల్లవ, చోళ, చాళుక్య, విజయనగర నాయక వంటి వివిధ రాజవంశీలు శిల్ప రీతులతో ఈ ఆలయాన్ని నిర్మించారు. డిఎన్వి ప్రసాద్ స్థపతి తన అసమాన ప్రతిభతో ఈ మహా ఆలయానికి రూపకల్పన చేశారు. ఈ ఆలయం ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మితమైంది. నాలుగు వైపులా నాలుగు రాజగోపురాలు ఉన్నాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఆలయ నిర్మాణం ప్రారంభమై రెండు వేల ఇరవై నాలుగులో పూర్తయింది. ప్రముఖ ఆధ్యాత్మిక గురువు త్రిదండి చినజీయర్ స్వామి గారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఏడున దీన్ని ప్రతిష్ఠించారు. ద్రావిడ నిర్మాణ శైలిలో నిర్మించబడిన ఈ ఆలయంలో తూర్పు వైపున ఉన్న ప్రధాన రాజగోపురం నూట ఎనిమిది అడుగుల ఎత్తు ఉంటుంది. ఆలయంలో మహామండపం, కళ్యాణ మండపం, యాగశాల సహా అనేక మండపాలు ఉన్నాయి. వెంకటేశ్వరుని విగ్రహం పక్కన అతని ఇద్దరి భార్యలు శ్రీదేవి, భూదేవి విగ్రహాలు కొలువై ఉన్నాయి. అలాగే ఆలయంలో మదన గోపాలకృష్ణ స్వామి, గరుడల్వార్, శ్రీరామానుజాచార్యుల ఉపాలయాలు ఉన్నాయి. సుమారు ఇరవై ఏడు అడుగుల ఏకశిలా ఆంజనేయ స్వామి, శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, వకుల మాతా ఉపాలయాలతో పాటు పుష్కరిణి, వేదమూర్తుల విగ్రహాలు, జలనారాయణమూర్తి విగ్రహాలు ఉన్నాయి. నలభై అడుగుల ఎత్తైన రథం ప్రత్యేక ఆకర్షణగా ఉంటుంది. తిరుమల మొదటి మెట్టు అలిపిరిలో శ్రీవారి పాదాలు దర్శనమిస్తాయి. అలాగే స్వర్ణగిరి మొదటి మెట్టు వద్ద శ్రీవారి పాదాలను ప్రతిష్ఠించారు. ఆ పాదాలకు అటు ఇటు జయ విజయ ద్వారకా పాలకులు ఉన్నారు. ఇరవై రెండు ఎకరాల సువిశాల ప్రదేశంలో నిర్మితమైన ఈ ఆలయంలో అణువణువు భక్తి పారవస్యంలో మనల్ని మైమర్పిస్తుంది. యాదాద్రి దేవాలయానికి వెళ్లే మార్గమధ్యంలో ఉండటం, శివారు ప్రాంతం కావడం, తెలంగాణలోనే అతి పెద్దదైన ఈ ఆలయం ఒక్కసారి దర్శించుకుంటేనే ఆ అనుభూతి అర్థమవుతుంది. భువనగిరి ప్రాకృతిక అందచందాల నడుమ ఎంతో సుందరంగా రూపుదిద్దుకున్న స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం హైదరాబాద్కి సుమారుగా అరవై కిలోమీటర్ల దూరంలో యాదాద్రి మార్గంలో భువనగిరి సమీపంలో కొలువై ఉంది. స్వర్ణగిరి ఆలయానికి టీజీఎస్ ఆర్టీసీ ప్రత్యేక బస్సులను సైతం హైదరాబాద్ నుంచి అందుబాటులోకి తెచ్చింది. ఉప్పల్ ఎక్స్ రోడ్, జేబీఎస్ల నుంచి ప్రతిరోజు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేళల్లో అందుబాటులో ఉన్నాయి. స్వర్ణగిరి ఆలయం సమీపంలో యాత్రికులకు వసతి, ఆహారం వంటి సౌకర్యాలు ఉన్నాయి. అనేక అతిథి గృహాలు ఉన్నాయి. ఇక భువనగిరి రైల్వే స్టేషన్ కి కేవలం పది కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాద్ కి సమీపంలో కొలువైన స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని మీరు దర్శించుకుని ఆ శ్రీనివాసుని సేవలో తరించవచ్చు.